అణ్వస్త్ర తయారీని విడిచిపెట్టే ఒప్పందంపై చర్చలకు రాకుంటే తదుపరి దాడులు చాలా దారుణంగా ఉంటాయని ఇరాన్ను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా హెచ్చరించారు. యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ నేతృత్వంలోని భారీ అమెరికన్ నౌకాదళం మధ్యప్రాచ్యానికి వెళ్తోందని, వేగంగా, తీవ్రమైన రీతిలో తన లక్ష్యాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా, సమర్థవంతంగా వేచి ఉందని వివరించారు. అణ్వాయుధాలపై పారదర్శకమైన, న్యాయమైన ఒప్పందం కోసం చర్చలకు రావాలని ఇరాన్కు సూచిస్తున్నానని ట్రూత్లో రాసుకొచ్చారు. సమయం చాలా విలువైందన్న ట్రంప్ అది మించిపోకముందే చర్చలకు రావాలని, ఇదే అన్ని పక్షాలకు మంచిదని వివరించారు. గతేడాది మిడ్ నైట్ హ్యామర్ ఆపరేషన్ను ప్రస్తావించిన ట్రంప్ అవే తప్పులను మళ్లీ చేయొద్దని టెహ్రాన్ను హెచ్చరించారు. అదే జరిగితే తర్వాత అమెరికా చేసే దాడులు అత్యంత దారుణంగా ఉంటాయన్నారు. సైనిక బెదిరింపులకు పాల్పడుతూనే దౌత్యాన్ని నడపటం వల్ల ఏ ఉపయోగం ఉండదంటూ అణు ఒప్పందంపై చర్చలను ఇరాన్ విదేశాంగ మంత్రి తోసిపుచ్చిన వేళ ట్రంప్ ఈ విధంగా హెచ్చరించారు.